ఇరవై ఐదు వందల నుంచి మూడు వేలల్లో నా కలుపు నివారణ జరిగింది కాబట్టి నాకు అది మంచిగా అనిపించే నేను ఇక్కడ ఈ ఏరియా కూడా వాడడం జరిగింది నేను పది పదిహేను సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి మందుల ధరలు కూడా నాకు తెలియవు నేను పై మందులు కూడా ఏమి స్ప్రే చేయలేదు కెమికల్ కానీ ఫర్టిలైజర్ జోలికి పోకుండా నా భూమిని నేను కాపాడుకునేది నా ధర్మం కనబడదు ఆరు రోజుల తర్వాత తిరిగినప్పుడు పది రోజులు నల్లగా పచ్చగా బాగా వచ్చింది మా శ్రీకొండ గ్రామం మోద మండలం సూర్యాపేట జిల్లా నేను పూర్వం వ్యవసాయం చేసేవాడిని కానీ యాక్చువల్లీ ఆర్టీసీ డ్రైవర్ని నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ గోకుపామృతం కానీ మాకున్న పామాయిలు పచ్చి సూపర్ సూపర్ని పేరేశాము స్పాట్ నే పేరేసి జుంజువ గను దేశీ విత్తనాలు మళ్ళీ దీంట్లో రావాలని చెప్పి వరిలో మైసూరు మళ్ళీ వేసాను బూరూపి ఆనందం కూడా అలవాటు మేము ఇప్పుడు ఈసారి ఖరీఫ్లో మళ్ళీ మైసూరు మళ్ళీ వేసాను చాలా బాగుంది మాకు ఆవులు అంటే మాకు చాలా ఇష్టం అది గోసేవా చేయను గోసేవా చేసుకుంటున్నాం యూట్యూబ్లో చూసాను ఫస్ట్ నేను నేను చూస్తూ చూసాను ఒకటి గ్రామ గ్రాండ్ ప్రోగ్రామ్ ఒకటి వచ్చేది దాంట్లో ఏం చేస్తాను వరికి రైతులకు ఇట్లా సార్ వాళ్ళు వెళ్ళి వరిలో మేము వేసాం సార్ అంటే ఇదేం ఇస్తాం మా దిబ్బేస్తాను కొంచెం ఏదో ఒకటి గ్రోధులు ఆటమే అని చెప్పి మమ్మల్ని చూశాను చూసి ఫస్ట్ ఒక లీటర్లు ఆర్డర్ పెట్టుకున్నాను ఆర్డర్ పెట్టుకుని కూడా ఇసుక చల్లుకోమన్నారు అది అచ్చలు కలుపు కలుపురాదని చెప్పారు హచ్చలు పోయిన సార్ బౌరూ కలుపుకే వాడని అచ్చులు దాన్ని కలుపుకు వాడితే చాలా బాగా అనిపించింది అడగగా మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ రెండోసారి పొట్ట దశలో కూడా ఉల్సి చల్లాలి మంచిగా పొలం బాగా గ్రో వచ్చింది పెరుగుదల మంచిగా వచ్చింది కంగి కాయడం బాగా వచ్చింది పురుగుద్దు అయితే గమనించాలి అచ్చలు పురుగు అయితే పడదు దేశీ వెరైటీ పురుగురు అసలు రాదు అచ్చలుగా కనపడే మేము అచ్చలకి స్ప్రే ఏం చేయలేదు అలా దశ పని కాసాయం చేయలేదు బ్రహ్మాసాయం చేయలేదు ఓన్లీ పంచగా స్ప్రే చేస్తాం మొక్క ఇమ్యూనిటీ పవర్ బాగుండే గింజ అంత కొరకు ఈసారి మళ్ళీ ఏం చేస్తాం పూర్తిగా అసలు దాని ప్రకారం చేద్దాం సార్ కనుకో సారుకు చెప్తే సార్ పూర్తిగా అలా ఏమేకమ్మా ఇవి ఇది వాడవని చెప్పారు కషాయం అదే ఇచ్చారు దాన్ని మళ్ళీ దమ్ములో దమ్ము దున్నేటప్పుడు ఒక మూడు లీటర్లు కలిపి ఉసుకొర కలిపి చల్లి మంచిగా దున్ని పెట్టి మళ్ళీ దమ్ దమ్ము చేసాక గొర్రె కొట్టి ఓన్లీ నీళ్ళు వరలు మంచిగా కలుపుకొని ఒక పది రోజులు పాటు ఉంచాను స్లోగా మొక్క స్లోగా పచ్చబడి ఒకసారి ఇట్లా వ్యూరా పచ్చబడలేదు మూడు రోజులకి ఒత్తిరిగా అనమాటది ఆరు రోజుల తర్వాత ఒత్తిడిగా అనమాట పది రోజులకు పూర్తిగా నల్ల నల్లగా పచ్చగా బాగా వచ్చింది ఇలా బాగుంది సార్ మళ్ళీ ఏమంటే మళ్ళీ మాదయ్యమ్మ రెండు సార్లు అని చెప్తే రెండు సార్ మళ్ళీ ఇచ్చాము ఈసారి మాకు ఇక్కడికి వచ్చింది ఇద్దరు ఇక్కడికి వచ్చింది మరి ఎటువంటి దాన్ని మందు లేకుండా సార్ వాళ్ళు ఇచ్చిన కాషాయం ఏంటంటే మాకు చాలా బాగా ఆనందంగా ఉంది ప్రకృతి పద్ధతి నేచర్ పద్ధతులు చాలా బాగుంది దానివల్ల భూమికి లాభం మనకి లాభం తిన్న పంట మా లాభం తిన్న గడ్డి పశువులు కూడా చాలా హ్యాపీగా ఉంటాయని సార్ వాళ్ళదే వాడుతున్నాం గ్రామదారు ద్వారా వరిలో వీడిసాపి వాడాము అంటే ఫస్ట్ దాని కలుపు రాకుండా వరకు వేసాం ఫస్ట్ పెట్టాక మొక్క మంచిగా వచ్చింది గ్రోత్ ఫిట్ మళ్ళీ వాడమన్నారు వేరు వ్యవస్థ పెరిగి రూట్స్ బాగుండి ఒక్క మంచి పోటాకు బాగా వచ్చేసి కంకి పెట్టడానికి చాలా బాగుంది ఆ పద్ధతిలో చేస్తాం చాలా బాగా వచ్చింది మాకైతే దేశీ వేడుకు గొప్పతనం ఏంటంటే ఒక యాక్చువల్గా బాకు ఒకటే పెట్టుకొని చెప్పారు మేము రెండు మూడు పెడతాం చనిపోతాయి కొంగల్ ఒకటే కానీ సడన్ వర్షం పడ్డ నడుగురిగిందండి అందరూ పిల్లలు వస్తాయని చెప్పి అయితే ఒకటి రెండు మూడు పెడతాను ఎక్కువ పెట్టాను నారు తక్కువ కేల పదికేల కేల గింజలు దాని నారు కూడా దాన్ని మంచిగా మొలకజల్లుకొని దాని ద్వారా మంచిగా నిమిజ పారించుకొని చేశాక ఇప్పుడు పెట్టి ఆరుతలు పద్ధతులు ఇస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఇరవై దాకా వచ్చినాయి కొన్ని దుబ్బులు అయితే నేను పట్టి బలంగా లాగానే రావట్లేదు యాక్చువల్గా అదే దాన్ని చూశాను అక్కడ అందరు నవ్వుతారు సైల్ అయితే ఏమి వేయకుండా ఎట్ట పెరుగుతారా అని ఆయన గొడవ పెట్టుకుంటారు కానీ ఇప్పుడు చూడు ఇంత బలంగా నీకు వరి దాని గొప్పతనం చూడు మనకు వరి చూసి చెప్పొచ్చు ఇది ఎంత బాగుందో పర్ఫెక్ట్ గా జాడ్ ఉంటుందేమో ఉండకపోతే ఇంత మంచిగా ముద్ద మాదరంగా తల ఆడవాళ్ళు జులక పెట్టేసిన ఇంత ఇంత మంచిగా ఇంత మంచిగా ఎంత బాగుంది రమేష్ బలే పోల్చాడు ఆడవాళ్ళ వాళ్ళు జుట్టుతో పోల్చాడా అది ఇప్పుడు గింజ ప్రతి గింజ కూడా నాణ్యంగా వస్తుంది ఇల్లగా గిత్త కూడా తాలు పోస్తారు పిల్లకలు పెరుగుతాయి ఇప్పుడు దుబ్బు కట్టినప్పుడు ఎన్ని ఉన్నాయి ఒక్కొక్కసారి లెక్క రమేష్ పదిహేను దాకా ఉంటాయి సార్ అంత ఇమ్మర్జు ఇది బాగానే ఉన్నాయి సార్ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఇవి పదకొండు సార్ దీంట్లో ఏను లెక్క పెడతా ఒక్కటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఉన్నది ఇంట్లో ఇంకా ఇరవై కూడా వెళ్తుంది సార్ ఇరవై కూడా వెళ్తుంది ఇంకోటి మీకు ఇక్కడ ఎలుకలు ఏమన్నా ఉంటాయా ఉన్నాయి సార్ ఈ ఎలుకలు ఏమన్నా మన చేలో వీడి జాప వాడిన కనపడలేదు సార్ ఇప్పుడు అదే ఆడే కనపడలే ఇల్లు ఉన్నాయి ఎలుకలున్నాయి ఎలుకలు ఉన్నాయి వరంగ మొత్తం ఎలుకలు ఉంటాయి వచ్చి కూరుకుంది జూర్లేసా చూడలేదు సార్ చూస్తూ దొరుకుతాం మనకి నాకేదండీ కూడా పిస్టి కనపడలే దోమస్తలు కనపడలేదు సార్ ఇలాంటి తెల్ల రూట్స్ వస్తాయి తెల్లకంకి రావద్దని కొట్టాను ఒక్కడ కూడా ఎక్కడ కూడా చాలా బాగుంది సార్ వరిలో బాగా వచ్చింది సార్ దీంట్లో వైపదిలో మా దగ్గర హోల్డర్ బాగుంది అంత వైపది వస్తారుగా దాని వల్ల కొట్టాను కూడా ఇక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు సార్ చూడండి ఎంత హ్యాపీగా ఉంది నేను గత పదిహేను సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయమే చేస్తున్నా నాకు ఉండవలసిన భూమిలో నేను ఇప్పటి వరకు నేను ఎలాంటి రసాయన ఎరువులు కానీ పురుగు మందులు కానీ చల్లకుండా నేను ఈ సేద్యం చేస్తున్నాను నేను సేంద్రియ వ్యవసాయం చేస్తున్నప్పటికీ కలుపు నివారణ అనేది తట్టుకోలేకపోతున్నాం నాకు కలుపు అనేది విపరీతంగా పడి రసాయన ఎరువులకు పురుగు మందులకు పెట్టని పెట్టుబడి ఏదైతే ఉందో నేను లేబర్ మీదనే ఎక్కువ చేస్తున్నాను గత సంవత్సరం నేను రెండెకరాల పొలంలో వీడింగ్ తీయడానికి కలుపు తీయడానికి నాకు ఒక పదిహేను నుంచి పదహారు వేల రూపాయలు కలుపు తీయడానికి అయింది పక్కన ఫ్రెండ్ ఉండే ఆయన కూడా నాలాగనే సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నాడు ఆయన ఫామ్ వెళ్ళినప్పుడు నేను అక్కడ ఒక బాటిల్ మీద పేరు చదివాను కలుపు మందు సేంద్రియ పద్ధతిలో కలుపు నివారణ చేసే ఆ కలుపు మందు వచ్చింది అని చూడంగానే యాదగిరి గారిని అడిగి దుర్గా ప్రసాద్ సార్ది తర్వాత చంద్రశేఖర్ గారి నెంబర్ తీసుకుని వాళ్ళతోటి మాట్లాడి వేసవి కాలంలో కొంత ఒక ఎకరానికి తెచ్చి వేసాను ఆ వేసినప్పుడు పది రోజులు ఏదైతే ఉందో నీళ్లు తగ్గకుండా మిర్రలు సర్రలు ఆరకుండా మంచిగా పది రోజులు బయటికి వెళ్ళకుండా పట్టడం వల్ల అందులో నాకు కలుపు అనేది చాలా తక్కువ అనిపించింది అంతకుముందు నేను అదే మోడీలలో కలుపు తీస్తే కనీసం నాకు ఏడెనిమిది వేల రూపాయలు అయ్యేది అలాంటి దాంట్లో నాకు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేలల్లో నా కలుపు నివారణ జరిగింది కాబట్టి నాకు అది మంచిగా అనిపించే నేను ఇక్కడ ఈ ఏరియా కూడా వాడడం జరిగింది ఏంటంటే వర్షాలు అనేది తక్కువ ఉన్నప్పుడు కలుపు పట్టుకుంటే ఈ పది రోజులలో నేను నీళ్ళను బయటికి వెళ్ళకుండా ఉంచినట్లయితే నాకు కలుపు తగ్గేది అయినా దీన్ని ఇప్పటికీ అప్పుడు చూసుకున్నా కానీ సగం నాకు పదహారు పదిహేడు వేల వచ్చే ఖర్చు ఏదైతే ఉందో ఇప్పుడు దీంట్లో వరదలు వచ్చినా కానీ ఇది వేయడం వల్ల కొంత తగ్గే చా అవకాశం అయితే కనిపిస్తుంది సేంద్రియ పద్ధతిలో దిగుబడి తగ్గుతుంది అనే మాట అయితే అవాస్తవం ఇక్కడ నేను వేసిన వరి ఉన్నది దాంట్లో నేను వేసింది ఏంటంటే ఓన్లీ గొర్రెల ఎరువు ఒక ఐదు ట్రిప్పులు పోసాను వన్ ఎక్కర్కి ఈ కలుపు మందు మాత్రమే వేసాను మిగతా విషయాలలో నేను ఏమీ వేయలేదు నేను గత సంవత్సరం సీజన్లో ఈ కలుపు మందు వేసాను అప్పుడు నాకు చాలా బాగా పనిచేసింది కలుపు అనేది తగ్గింది చాలా వరకు తర్వాత ఇది మనకి స్టెంబరరు ధాన్యం రంగు ప్లస్ తూకం కూడా బాగా వచ్చింది చేను కూడా గ్రోత్ కొంచెం బాగా వచ్చిందండి అందుకే అందుకని చెప్పేసి ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఒక నాలుగు ఎకరాలకి తెప్పించి వేసాను ఈ సంవత్సరం కూడా కలుపు పెద్దగా రాలేదు ఎక్కడన్నా ఒకటి రెండు ఊతలు వచ్చినాయి కానీ అది పెద్ద విశేషం కాదు కలుపు అయితే లేదు చేను కూడా గ్రోత్ చాలా బావచ్చు గొర్రెలు పెండి వేసి నేను వ్యవసాయం చేస్తున్నాను దమ్ము చేయకముందే కలుపు బాగా పెంచి విత్తనాలు వచ్చినా సరే దమ్ము చేసి ఊడ్చాను అది ఏం చేసామంటే మీ దమ్ము మీద ఇది వేసి అంటే నేను దమ్ము చేసిన తర్వాత పంట దమ్ము చేసిన తర్వాత ఇసుకలో కలిపి చల్లించాను దమ్ములు కలపలేదండి పైన చేసాను అంటే లాస్ట్ ఇయర్ ఏమో కలిపాను ఈ సంవత్సరం పైన వేసాను పైన వేసి నీళ్ళ మీద ఊడ్చాను నాకు ఇరవై రోజుల వరకు కలుపు రాలేదు నీళ్ళు ఒక అంగుళం రెండు అంగులాలు అలా మెయింటైన్ చేసాను ఈ మట్టికి దమ్ములు వేసాను దమ్ములు వేసి కలగలిపి చేసాము దీనికి కూడా రాలేదు